ఇప్పుడే సైంధవ్ చూసి వస్తున్నాం. మనం అందరం ప్రేమించే హీరో, మనకు కావాల్సిన హీరో వెంకీ మామ ఈసారి సైకోలా వచ్చారు. సైకో అంటే సైకోలా ఎక్కేశారు. ఏ లెక్క మారుతురా నా కొడక అంటూ శైలేష్ కొలను గారు ఎలా అయితే వెంకటేష్ని చూపించారో లెక్కలు మార్చి చూపించారు. వెంకటేష్ గారు వింటేజ్ హీరో, ఆయన నిలబడకపోతే ఇంకెందుకు సార్, నిలబడ్డారు, సంక్రాంతికి వచ్చారు. మళ్ళీ ఫ్యామిలీ ఆడియన్స్, చిన్న పిల్లలు, యూత్, మాస్ క్లాస్ తేడా లేకుండా సినిమాని ఎంజాయ్ చేయొచ్చు. యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, ఎంటర్టైన్మెంట్ ఉంది, ఎమోషన్ ఉంది. వెంకటేష్ గారు ఎమోషనల్ సీన్స్ గురించి మనం చెప్పక్కర్లే. Match made in heaven, never ending love story అది. సో ఎవ్రీథింగ్ చాలా బాగా వర్కౌట్ అయింది. సోషల్ మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది మూవీలో. సో శైలేష్ కొలను గారు, hats off to you for handling such a beautiful star in a beautiful way. మేము ఎలా అయితే చూడాలి అని కోరుకున్నామో మా వెంకటేష్ గారిని అలా మాకు చూపించారు. ఆ సాల్ట్ అండ్ పెప్పర్ లుక్తో వింటేజ్ వెంకటేష్ గారిని చూస్తుంటే మామూలు మజా రాలేదు. ఎస్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, యాక్షన్ సీక్వెన్సెస్లో కానీ ఎమోషనల్ సీన్స్లో కానీ ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏదైతే పడిందో చాలా బాగా వర్కౌట్ అయింది. Every character played so beautifully. ఈ క్యారెక్టర్ అనవసరం సినిమాలో అని ఎక్కడా అనిపించలేదు.
సైంధవ్ సినిమా ఒక మంచి powerful power pack action cinema అన్న. ఇదైతే డిఫరెంట్గా ఉంది సినిమా. స్టోరీ కూడా చాలా అంటే చాలా బాగా నచ్చింది అన్న. అంటే వెంకీ గారి సినిమాలో అందరు కామెడీ ఎక్స్పెక్ట్ చేస్తాం, అలాంటి ఆ కామెడీ మార్క్ అనేది సినిమాలో తగ్గింది. యాక్షన్ పార్ట్ అనేది ఎక్కువైంది. ఫైటింగ్స్ రియలిస్టిక్గా ఉన్నాయి, సర్కాస్టిక్గా ఉన్నాయి, అలానే ఉన్నాయి. ఇక్కడ బుల్లెట్ పెడితే కింద నుంచి రావడం ఏందన్న, ఇది మరీ సైకోయిజం కాకపోతే. ఎంత డైరెక్టర్ పేరు సైకో అయితే, హీరో పేరు సైకో అయితే, మూవీ కూడా సైకోలాగా చేస్తాడా అన్న? డిఫరెంట్. కానీ వెంకీ గారు అయితే ఒక మంచి మెసేజ్ ఇచ్చిందన్న. ఇప్పుడున్న ప్రతి స్టూడెంట్స్ అందరూ ఇటు డ్రగ్స్, మాఫియా, గన్స్ అనే సైడ్కి వెళ్ళకుండా మంచిగా చదువుకోండి, ఫస్ట్ చదువుకోవడం మాత్రమే అనేది మంచిగా తీసిండు. నాకు నచ్చిందన్న ఓవరాల్గా.
మూవీ is really nice, చాలా చాలా బాగుంది. స్టోరీ చాలా ఎంగేజింగ్గా ఉంది. And songs, fights, I mean Venkatesh movie అంటే అవన్నీ ఉండాల్సిందే. I think Venky fans చాలా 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 ఇష్టపడతారు మూవీ. అంటే 75th movie అంటే it's on point అలా ఉంది. Thank you. I would rated 5. నాకు అంత నచ్చింది మూవీ.
ఫైటింగ్స్ ఎలా అనిపించాయి మరి మూవీలో?
ఫైట్స్ అంటే ఓకే, చాలా వైలెంట్గా ఉన్నాయి కానీ చాలా బాగున్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి కొంచెం. అంటే ఫైట్స్ కానీ ఆ సీన్స్
వెంకటేష్ గారి లుక్ ఎలా అనిపించింది మరి?
డిఫరెంట్గా is very nice. అంటే బియర్డ్ కానీ చాలా ఫ్రెష్గా అనిపించారు, బాగుంది.
మూవీ అయితే చాలా బాగుంది. ఈ సంక్రాంతి హిట్ అవుతుందని అయితే చాలామంది చెప్తున్నారు. ఇందులో పాప యాక్టింగ్, వెంకీమామ యాక్టింగ్ అయితే సూపర్ ఉంది. ఫైటింగ్ సీన్స్ అవన్నీ ఎక్కువ ఉంటాయి. ఫాదర్ అండ్ బాండింగ్ సీన్స్ అయితే ఇంకా సూపర్ ఉంటాయి, చూడొచ్చు. కాకపోతే ఇందులో కొంచెం ఎమోషనల్ సీన్స్ ఎక్కువ ఉంటాయి.
మూవీ చాలా అద్భుతంగా ఉంది.
మూవీ చాలా అద్భుతంగా ఉంది, అందరూ ఖచ్చితంగా వెళ్ళాలి. సంక్రాంతి hit movie. నేను ఒక 15 ఇయర్స్ నుంచి నేను వెంకీకి పెద్ద ఫ్యాన్ని. F3 మూవీకి కూడా నేను ఇక్కడికే వచ్చాను, ఇక్కడే రివ్యూ చెప్పాను, సినిమా బాగాలేదని చెప్పాను. ఈ మూవీ మాత్రం నేను చాలా హ్యాపీగా వెళ్తున్నా, చాలా బాగుంది. డైరెక్టర్ గారు శైలేష్ కొలను గారు అద్భుతంగా చూపించారు వెంకటేష్ గారిని. Hit movie.
Venkatesh గారు కొత్తగా మంచిగా చేశారు. ఎలా చేశారు వెంకటేష్ గారు?
వెంకటేష్ గారు యాక్టింగ్, ఇంకా వెంకటేష్ గారు అంటే మోస్ట్ సీనియర్ యాక్టర్. ఆయన గురించి మనం చెప్పడానికి కూడా, యాక్టింగ్ గురించి ఆయనకు మనం ఏం చెప్పలేము. చాలా అద్భుతంగా పండించారు. నిజంగా తన కూతురికే ఇలా జరిగితే ఎలా ఉంటుంది అనేది పండించారు అక్కడ. యాక్టింగ్ చాలా బాగుంది. పాప కూడా చాలా అద్భుతంగా చేసింది. ఓవరాల్గా మూవీ చాలా బాగుంది. 4 out of 5, 5 out of 4.